Hi friends, welcome back to Nellore Lakshmi channel. నేనైతే ఈరోజు ఆమ్లా పికల్ చేస్తూ ఉన్నాను. నాకు చికెన్ పికలు, ఆమ్లా పికలు, ఆమ్లా అంటే ఉసిరికాయ పికలు ఆర్డర్ వచ్చింది. ఇది వచ్చి వన్ మంత్ అయిపోయింది ఫ్రెండ్స్. నేను చేసి ఇచ్చేయడం, వాళ్ళు తినడం, కమెంట్ పెట్టడం అన్నీ అయిపోయింది. అమ్మ అయితే ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తుంది. అపాయింట్మెంట్ దొరకలేదు మా అమ్మకి నా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, ఈరోజు తీసుకునిందనమాట. చూడండి, ఫస్ట్ అయితే ఉసిరికాయలు ఇలా నూనెలో వేయిస్తున్నాను. కొద్దిగా దోరగా వేయించిన తర్వాత మనము అవి కట్ చేసుకోవాలి చిన్న చిన్న పీసెస్గా. అంటే కాయ కాయ మొత్తం తినలేం కదా ఊరగాయ వేసుకుంటే, చిన్న చిన్న ముక్కలు చేసుకున్నామంటే ఘాట్లు పెట్టుకొని అప్పుడు మనం ఎంత కావాలో అంత తీసుకుంటాము, కాయ వేస్ట్ అవ్వదు, టేస్టీగా కూడా ఉంటుంది, ఇష్టంగా తింటారు. ఇలా బాగా వేయించుకోవాలి దోరగా. చూడండి, నేను ఒక్కదాన్నే తీశాను వీడియో, అందుకే కొద్దిగా కష్టంగా ఉన్నింది. నైట్ చేశాను చిన్ను నిద్రపిచ్చేసిన తర్వాత, లేకపోతే మా చిన్నుతో చాలా కష్టం నూనె చేసేటప్పుడు వస్తూ ఉంటుంది మధ్యలో. అందుకనే నేను వంట చేసుకున్న తర్వాత ప్రశాంతంగా రాత్రిలో ఏ పనైనా చేసుకుంటాను. ఇట్లా బాగా దోరగా వేయించుకున్న తర్వాత అది చల్లారి పెట్టుకొని మనము కట్ చేసుకోవాలన్నమాట చిన్న చిన్న పీసెస్. ఆ తర్వాత దాంట్లో నేనేం చేశానంటే కొద్దిగా కారము, నేనేం కొలతలు ఏం పెట్టుకోలేదు, నాకు అలా అలవాట్లేదు, బట్ ఎక్సలెంట్గా అయితే వచ్చింది పచ్చడి. చికెన్ పికల్ ఆల్రెడీ అమ్మ వీడియో అప్లోడ్ చేసింది కదా అని నేను దాన్ని వీడియో తీయలేదు మళ్ళీ. చూడండి, ఇలా పీసెస్ కట్ చేసేసుకున్నాను అనమాట. గింజలు అట్లనే ఉండిచ్చేసాను. దాంట్లోకి కారము, ఆవు పిండి, మెంతిపిండి, నిమ్మకాయ రసము, ఉప్పు, కొద్దిగా తెల్లగడ్డలు పేస్ట్ చేసుకున్నాను అనమాట కచ్చా పచ్చాగా. అవన్నీ వేసుకోవాలి దాంట్లో. ఉప్పు, కారము, పసుపు లైట్గా, ఇంకా ఆవుపిండి, మెంతిపిండి అవంతా ఏం కొలతలు చూడలేదు నేను, నాకు ఎప్పుడు అలవాటు లేదనమాట. కూరల్లో కూడా నేను కొలతలు చూసుకోను, ఎందుకు అంటే కొలతలు చూస్తే సరిగ్గా రాదు నాకు. మామూలుగా ఇట్లా వేసేసి తర్వాత ఉప్పు కొద్దిగా తక్కువే వేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఎక్కువైతే ఎవరు తినలేరు కదా, తక్కువైతే తినచ్చు. అన్నంలో కలుపుకున్నప్పుడు చూసుకొని ఉప్పు వేసుకోవచ్చు. ఇవన్నీ మిక్స్ చేసేసాను. ఇదోండి, ఇలా నూనె బాగా కాచి అందులో ఆవాలు, ఇంకా కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి, ఎండు వెల్లుల్లి రెబ్బలు అవి వేసేసుకున్నాను. ఆల్రెడీ చల్లార్చాను ఇవి. ఇవి ఏంటంటే నేను ఒక్కదాన్నే కదా ఫ్రెండ్స్, తిరుగుమాత పెట్టేటప్పుడు పైన పడతాయి, చిటపటట్లు ఆడతాయి అని చెప్పేసి నేను వీడియో అప్పుడు చేయలేదు. తీసి దించిన తర్వాత వీడియో చేశాను. అయిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా గోరువెచ్చగా అయినాక ఇందులో కలిపేసుకోవాలి. ఉసిరికాయ ముక్కల్లో ఆల్రెడీ మనం ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి, కొంచెము వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసాం కదా, అందులోకి ఇది వేసేసుకున్నాను.
ఇంగువ కూడా వేస్తాను తిరగమాతలో అనమాట.
అదే మర్చిపోయా.
నూనె పెట్టాను కదా, దాంట్లోనే వేసేసాను అనమాట. అది ఇది అంతా కలిపేసుకోవాలి. ఇంకా నాకు అయిపోయింది. మామూలుగా అయితే చింతపండుతో కూడా కొంతమంది, చింతపండు గుజ్జుతో కూడా కొంతమంది చేస్తారు ఫ్రెండ్స్. అది నాకు నచ్చదు అంతగా. నేనైతే నిమ్మకాయ రసమే వాడతాను. నిమ్మకాయ రసము మంచిది కదా హెల్త్కి. అది బాగా చల్లారాక మనం నిమ్మకాయ రసము పోసుకోవాలన్నమాట అందులో. అది అట్లా వేసేసుకున్న తర్వాత
చూసారా ఫ్రెండ్స్, విన్నారు కదా అది. అందుకే నేను అన్నాను యథా తల్లి తదా కూతురని.
నేను అలా కలిపి పెట్టేశాను. తర్వాత అమ్మ డబ్బాలో మిక్స్ చేసిందనమాట. నాకు టైం అయిపోయింది, హడావిడిగా వెళ్ళిపోయాను. ఇంకా తర్వాత రోజు అమ్మ వచ్చి దాన్ని వీడియోకి యాడ్ చేసుకొని పెట్టుకునిందనమాట. దీనికి ఫీడ్బ్యాక్ కూడా వచ్చింది ఫ్రెండ్స్, అది కూడా షేర్ చేస్తాను.